ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల యాభైవ భాగం. ప్రహ్లాదుడు ఆ శ్రీహరి ప్రహ్లాదుని దేహత్యాగం చేయడం ఉచితం కాదయ్యా అని చెప్తూ, ఎవరెవరికి ఈ మరణం అనేది, దేహత్యాగం అనేది ఉచితమో చెప్తున్నాడు ఇక్కడ అన్నమాట. ఇక్కడ ఒక్క విషయం మనం గమనించాలి. శ్రీహరి చెప్పబోయేటువంటి విషయం ఏంటంటే, ఫలానా ఫలానా వాళ్ళు మరణించడానికి యోగ్యులు అనబోతున్నారు. అంటే ఏంటంటే ఫలానా ఫలానా వాళ్ళు మరణించాలి అన్నది శ్రీహరి ఉద్దేశం కాదు. ఇటువంటి ఇటువంటి లక్షణాలున్న వాళ్ళు మరణానికి సహజంగానే వాళ్ళు అర్హులు, వాళ్ళకి మరణం తప్పదు అనేటువంటి భావనతో చెప్పబోతున్నారు అన్నమాట. ఏమంటున్నారు? శరీర త్యాగం ఎవరెవరు చేయాలో చెప్తా వినవయ్యా ప్రహ్లాద అంటున్నారు. మొట్టమొదట ఎవరి మనస్సుకైతే ఎవరి మనస్సులో వ్యాకులం ఎప్పుడు వ్యాకులంగా ఉంటుందో, వ్యాకులం చింత, వ్యాకులం వ్యాకులానికి లోనై దుఃఖాలు తొలిచివేస్తూ ఉంటాయో ఎవరి మనస్సుని, అటువంటి వాడు అటువంటి వానికి మరణం సముచితం అన్నారు. అంటే అటువంటి వాడికి మరణం తప్పదు అంటున్నాడు. ఎందుకు వస్తుంది ఈ వ్యాకులత? వ్యాకులత ద్వారా వచ్చేటువంటి దుఃఖం ఎందుకు వస్తుంది అంటే అజ్ఞానం. అవిద్య అజ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాడికి మరణం తప్పదు అన్నది శ్రీహరి ఉద్దేశం ఇక్కడ అన్నమాట. ఇంకా కొంతమంది ఉంటారు, నేను పాపుని, నేను నికృష్టుణ్ణి, నేను కృషించిపోయాను, నేను దుఃఖభాజనుణ్ణి, నేను మూర్ఖుణ్ణి అంటూ ఆత్మనింద చేసుకుంటూ ఆ విధంగా సంకుచితమైపోయి ఉంటారు. భా అటువంటి భావాలు కలిగి ఉంటారన్నమాట. అటువంటి వాళ్ళకి మరణం తప్పదు అంటున్నాడు. అంటే ఏంటి? నేను పరిమితుణ్ణి, దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి చైతన్యమే నీ స్వరూపమై ఉండగా అది తెలుసుకోలేక నేను చాలా పరిమితుణ్ణి, నికృష్టుణ్ణి, నీచుణ్ణి అనేటువంటి భావం కలిగిన వాడికి ఆత్మతత్వం తెలియని వాడు వాడు వాడికి మరణం తప్పదు. ఎందుకంటే వాడికి ఇంకా ఎన్నో జన్మలు ఉన్నాయి.
కాబట్టి వాడికి మరణం తప్పదు, మరణం అనివార్యం వానికి. ఎందుకంటే వాడికి ఆత్మతత్వం తెలియదు. ఇంకా అంటే మనం కూడా అన్వయించుకోవాలా, ఈ గుణాలన్నీ మనలో ఉంటే వాటిని పోగొట్టుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అది ఇక్కడ బోధ అనమాట. మనం మనం ఏదో ఊరికే విని అంతవరకు ఆ పాయింట్స్ ఏదో గమ ఆ భావం తెలుసుకుంటే కాదు, అన్వయించుకోవాలి. మనకి ఇలాంటి భావాలు మనలో ఏమన్నా ఉన్నాయా అని టార్చ్ లైట్ వేసి వెతుక్కోవాలి మనలో మనం. తర్వాత ఎవరి మనస్సు అయితే ఆశా పాశాలకు బద్ధమై చంచలత్వంతో చంచలంగా అటు ఇటు మనసు ఎప్పుడు ఊగి ఆశాప ఆశా నిరాశాల మధ్య ఆ విధంగా ఊగిసలాడుతూ ఉంటుందో వానికి కూడా మరణం యుక్తమే అంటున్నాడు. ఆశాపాశాలు ఎందుకు వస్తాయి? వాసనలు. వాసనలు ఎక్కడుంటాయి? కారణ శరీరంలో. ఆ వాసనలే వృత్తులు అవుతాయి, వృత్తులే కర్మలు అవుతాయి. ఆ వాసనాక్షయం జరగందే వాడికి మోక్షం ఉండదు. కాబట్టి వాడికి చావు యుక్తమే, తప్పదు. ఇంకొక ఉపమానంతో చెప్తున్నాడు. ఎవరి మామూలుగా గాడిదలు ఉంటాయి, ఈ గాడిదలు ఆ ఎలాగ మొక్కల యొక్క చిగుళ్ళను కొరికి వేస్తాయో అలాగా ఎవరి హృదయాన్ని తృష్ణలు భగ్నం చేస్తాయో. అంటే ఏంటంటే ఇక్కడ బేసికల్గా ఎవరి హృదయంలో తృష్ణ అనేది, డిజైర్ అనేది, ఆశ అనేది, డిజైర్ బాగా గట్టిపడి తృష్ణ అనమాట. ఫలం ఎప్పుడు తృష్ణలతో అది ఎప్పుడు కూడా అతలాకుతలం అవుతుంటుందో అటువంటి వాడికి కూడా మరణం అనివార్యం. డిజైర్స్ ఎక్కడి నుంచి వస్తాయి? కోరికలు ఎక్కడి నుంచి వస్తాయి? వాసనలు. అర్థమైందా? ఆ కోరికలతో అతలాకుతలమయ్యేవాడు అటువంటి వాడికి వెంటనే మోక్షం అనేది అది సాధ్యం కాదు. వానికి ఖచ్చితంగా మరణము, మళ్ళీ జన్మ ఖచ్చితంగా ఉండనే ఉంటాయి. ఇంకా ఎవరికి మనస్సు అనేటువంటి వనంలో, మనసుని ఒక వనంగా పోలిస్తే దాంట్లో ఒక తీగ అనమాట. ఏం తీగ అది? చిత్తం అనేటువంటి తీగ సుఖ దుఃఖాలు అనేటువంటి ఫలాలను పూస్తుందో కాస్తుందో. అంటే ఏంటి? సుఖ దుఃఖాలు అనేవి ఎవరి మనసులో అయితే ఉంటాయో, సుఖం దుఃఖం ఎప్పుడు వస్తుంది? కర్మఫలాలు ఉన్నప్పుడే. కర్మఫలాల్లో ఆ పుణ్యఫలాలుంటే సుఖం వస్తుంది, పాపఫలాలుంటే దుఃఖం వస్తుంది. కాబట్టి ఎవరి మనసులో అయితే ఆ సుఖ దుఃఖాలు ఉంటాయో, సుఖ దుఃఖాలు ఉన్నాయి అంటే కర్మఫలాలు ఉంటాయో, కర్మఫలాలు ఉన్నటువంటి ఆ మనస్సు కలిగినటువంటి ఆ జీవికి మరణం తథ్యం, తప్పదు.
ఇంకా ఈ దేహం ఒక దుష్ట వృక్షం. ఈ వృక్షం చుట్టూ దుష్ట లతలు, దుష్టమైనటువంటి తీగలు చుట్టుకుపోయి ఉన్నాయి. ఈ దేహం ఒక దుష్ట వృక్షం అనుకుంటే ఈ దే ఈ వృక్షాన్ని అనర్థాలు అనే ప్రచండ వాయువులు ఊపేస్తుంటాయో అంటే బేసికల్గా ఇదేదో గందరగోళంగా ఉంది, కానీ అర్థం ఏంటంటే ఎవడికైతే ఎప్పుడు కూడాను ఈ దేహానికి అనర్థాలు, ఎప్పుడు యాక్సిడెంట్లు, ఎప్పుడు దెబ్బలు తగులుచుకోవడం, ఎప్పుడు జ్వరాలు రావడం, ఈ దేహానికి ఎప్పుడు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయో వాడికి ఇంకా పాపం ఉంది అని అర్థం అన్నమాట. కాబట్టి అటువంటి వాడు మరణానికి అర్హుడే. ఎవడికైతే ఆధులు వ్యాధులు దావానలంగా దహించి వేస్తుంటాయో ఎవడి మనస్సుని, ఆది అంటే ఏంటి? మానసిక వ్యాధి. వ్యాధి అంటే ఏంది? శారీరక వ్యాధి. ఆది వ్యాధులు ఉన్నాయి అంటే నీకు ఇంకా కర్మఫలాలు ఉన్నాయని అర్థం. అటువంటి వాడికి మరణం సముచితం. ఎవడి మనసులో అయితే కామ క్రోధాలుంటాయో, కామక్రోధాలంటే ఏంది? అరిషడ్ వర్గాలు. అంటే వాడి చిత్తశుద్ధి కాలేదు, ఇంకా చిత్తశుద్ధే కాలేని వాడికి ఇంకా జ్ఞానం కానీ జ్ఞానం జ్ఞానం అక్కడ మొలిచేటువంటి అవకాశమే లేదు. కాబట్టి వాడికి ఎన్నో జన్మలు ఇంకా ఉన్నాయి. చిత్తశుద్ధి కాని వాడు కామక్రోధాలు ఉన్నాయంటే అది దున్నని పొలం అన్నమాట. ఆ దున్నని పొలం లాంటి చిత్తశుద్ధి లేని మనసు కలిగిన వాడికి అనేక జన్మలుంటాయి. కాబట్టి వాడికి మరణం తథ్యం. కాబట్టి అయ్యా బాబు ప్రహ్లాదా, దేహత్యాగాన్నే మరణం అంటారయ్యా. మరణం అంటే ఏంటంటే మార్పు అయ్యా. ఈ దేహాన్ని వదిలేసి వేరే దేహంలోకి వెళ్ళడం. ఆత్మకు లోన ఉన్న ఆత్మకి మరణం లేదు. అసలు నువ్వు ముక్తి అంటే ఏమిటనుకుంటున్నావు? అంతఃశీతలమైనది అంటాడంట. ఎలాగా? లోపల నీ బుద్ధి వ్యవసాయాత్మకంగా ఉండి శీతలంగా ఉంచుకోవడమే ముక్తి అంటే. సంరంభం, సంక్షోభం ఉండకూడదు. ఎప్పుడైతే నీ అంతరంగం సంక్షోభం లేకుండా, సంరంభం లేకుండా బ్యాలెన్స్డ్గా ఉంటుంది, నువ్వు ముక్తిలో ఉన్నట్టే లెక్క. రాగద్వేషాలు ఉండకూడదు. ఒకదాన్ని ప్రేమించడం, మరొకదాన్ని ద్వేషించడం తగదు. సాక్షి రూపంగా వచ్చేటివి రాని పోయేటివి పోని సాక్షిగా చూస్తూ ఉండాలి అని చెప్తూ మళ్ళీ జంప్ అవుతున్నారు ఇంకొక టాపిక్కి. ఏంటి? ఎవని బుద్ధి, ఏ మనసు యొక్క జీవితం రాణిస్తుంది, శోభిస్తుందో చెప్పబోతున్నారు ఇప్పుడు వశిష్ఠ మహర్షి. వశిష్ఠ మహర్షి కాదు, శ్రీహరి. ఎవరికి? ప్రహ్లాదుడికి. ఎవరి జీవితం శోభాయమానంగా ఉంటుందో చెప్పగలుగుతున్నారు.
మొట్టమొదటి చెప్తున్నాడు, ఎవరి దృష్టి అయితే ఆత్మ నుండి ఆత్మదృష్టి నుండి తొలగక ఉంటుందో, ఫస్ట్ ఆత్మస్థితిలోనే ఉంటాడు. అంటే సర్వాత్మ భావనతో, బ్రహ్మాత్మ భావనతో, అంత ఆత్మయే అన్నటువంటి ఆ భావనతో ఎవరైతే ఉంటాడో అటువంటి వారి జీవితమే శోభిస్తుందయ్యా. ఇంకా అహంకారం లేనివాడు, అహంకారం అంటే దేహాత్మ భావన, దేహమే నేను అనేటువంటి భావన. అహంకారం లేనివాడు, నిర్లిప్తమ, దేనికి అంటకుండా తామరాకు ముందు నీటి బుట్టులాగా ఉండేవాడు, ఎప్పుడు బ్యాలెన్స్డ్గా సమబుద్ధితో సమదృష్టి కలిగిన వాడు ఎవడైతే ఉంటాడో అతని జీవితం శోభిస్తుంది, అతని జీవితం రాణిస్తుంది. ఎవరిలోనైతే రాగద్వేషాలు లేకుండా, వాడికి రాగము ఉండకూడదు, ఒకరి మీద ప్రేమ ఉండకూడదు, మరొక దాని మీద ద్వేషము ఉండకూడదు. బుద్ధి చల్లగా ఉండాలి, సాక్షిగా ఉండి ఎలాగా జగత్తును దర్శిస్తుంటాడో అతని జీవితం శోభిస్తుంది, అతని జీవితం రాణిస్తుంది. ఎవడైతే చక్కగా జీ విచారణ చేస్తూ హేయోపాధేయాలను వదిలి, హేయం అంటే వదిలివేయడము, ఉపాధేయం అంటే తీసుకోవడం దగ్గరికి, ఏ దేన్ని దగ్గరికి తీసుకోడు, దేన్ని వదిలివేయడు, హేయము లేదు, ఉపాధేయము లేదు. ఆ హేయోపాయో ఉపాధేయాలు లేనటువంటి ఆ చిత్తంతో సాక్షి లాగా అలాగే సాక్షి స్వరూపంలో ఉంటాడో అటువంటి వాని జీవితం రాణిస్తుందయ్యా, అటువంటి వాని జీవితం శోభిస్తుందయ్యా. ఎవడి ఎవడిదైతే ఎవడి మనసు అయితే విషయాల పట్ల ఆసక్తుడు కాకుండా మనసు ఎప్పుడు కూడా బ్రహ్మం నందే లీనం అయి ఉంటుందో అటువంటి వాని జీవితం రాణిస్తుంది. ఇంకా సత్యదృష్టిలో సత్యదృష్టిలోనే ఉంటూ సత్యదృష్టినే అవలంబించి జగత్ వ్యవహారం అంతా కూడా ఒక లీలలాగా, ఒక నాటకంలాగా ఎవరైతే చూస్తూ ఉంటాడో వాడి జీవితం రాణిస్తుందయ్యా. ఇష్టమైంది వచ్చినా అనిష్టమైంది వచ్చినా, ఇష్ట అనిష్టాలు ప్రాప్తించినా వాటి పట్ల ఇష్టం పట్ల రాగము చూపడు, అనిష్టం పట్ల ద్వేషము చూపకుండా ఎవడైతే ఉంటాడో వాడి జీవితం శోభిస్తుంది. ఎవరిలో అయితే శాంతి, సహనం వంటి గుణాలు వెల్లెడుతుంటాయో అతని జీవితం శాంతి సహనం పెల్లుబికి వస్తుంటాయో అతని జీవితం శోభిస్తుంది.
ఎవరిని గూర్చి వింటే, ఎవరిని గూర్చి చూస్తే, ఎవరిని చూస్తే, ఎవరిని స్మరిస్తే ప్రాణులు ఆనందాన్ని పొందుతాయో వారి జీవితం శోభాయమానమవుతుంది. ప్రహ్లాద, జనులు మామూలుగా జీవితం అంటే ఏమిటనుకుంటున్నావు? ప్రత్యక్ష శరీరం యొక్క స్థిరత్వాన్నే జీవితం అంటారు. దాన్ని వదిలి మరొక దేహాన్ని స్వీకరించడాన్ని, ఈ దేహం త్యజించి మరొక దేహం కొరకు ఆ ఈ దేహాన్ని త్యజించడాన్నే మరణం అంటారు. కాబట్టి మహామతి, నీవు ఈ రెండు దశల నుండి విముక్తి పొందావయ్యా. నీకు మరణం అనేదే లేదు, జీవితమూ లేదు ఇంకా. కాబట్టి నీవు జీవింపదగిన వాడవు, నీవు మర నీకు మరణం తగదు. కాబట్టి నీకు జనన మరణాలు లేవు. గాలి ఆకాశంలో ఉన్న ఆకాశాన్ని అంటనట్టు అంటది కదా, అలాగ ఆకాశం శూన్యమే. అట్లే నీవు కూడా దేహంలో ఉన్న దేహ దృష్టి లేని వాడవు నీవు. కాబట్టి నీవు దేహరహితుడవి ప్రహ్లాద అంటూ శ్రీహరి ముగిస్తున్నాడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.
ఊడిపోయినది ఊడిపోయినట్టుంది.
అయిపోయింది.
నాకు టిఫిన్ వద్దులే, ఈ దినము కొద్దిగా ఖాళీగా పెట్టాలి కడుపు కడుపు ఖాళీగా పెట్టాలనుకోండి.